Hi hello welcome to GRTV. Revanth Reddy దేవతల ముందు కూడా రాజకీయ కక్షేనా? కల్వకుంట్ల సంజయ్ ఫైర్. సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా మొక్కులు చెల్లించేందుకు వెళ్లిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడాన్ని కోరంట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ తీవ్రంగా ఖండించారు. వీణవంకలో మొక్కులు చెల్లించేందుకు వెళ్లిన కౌశిక్ రెడ్డి, ఆయన భార్య బిడ్డలను పోలీసులు అన్యాయంగా అరెస్టు చేయడంపై మండిపడ్డారు. వీణవంక సర్పంచ్ అయిన దళిత మహిళను జుట్టు పట్టుకొని లాగడం దుర్మార్గమైన చర్య అని వ్యాఖ్యానించారు. ఇది రాజకీయానికి సిగ్గుచేటు అని కల్వకుంట్ల సంజయ్ మండిపడ్డారు. రేవంత్ రెడ్డి నిన్ను ప్రశ్నించేవారు అంటే ఎందుకు అంత కక్ష అని ప్రశ్నించారు. దేవతల ముందు కూడా రాజకీయ కక్షేనా? మహిళల్ని, దళితుల్ని, భక్తుల్ని కూడా వదలవా అని నిలదీశారు. తెలంగాణ ప్రతి మహిళ సమ్మక్క సారలమ్మల ఆశీస్సులతో నీకు బుద్ధి చెప్పడం ఖాయమని హెచ్చరించారు. అసలేం జరిగింది? తన స్వగ్రామం కరీంనగర్ జిల్లా వీణవంకలో గురువారం జరిగే సమ్మక్క జాతర వెళ్లేందుకు సిద్ధమైన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు నిర్బంధించారు. హుజూరాబాద్ పట్టణ పరిధిలోని కేసీ క్యాంపులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి కుటుంబ సభ్యులతో బయలుదేరేందుకు తన కారు వద్దకు రాగానే పోలీసులు వచ్చి అడ్డుకున్నారు. ఏం జరుగుతుంది, ఎందుకు వెళ్ళనివ్వడం లేదు అని ఎమ్మెల్యే ప్రశ్నించగా వీణవంక జాతరకు వెళ్లొద్దనే ఆదేశాలు ఉన్నాయని పోలీసులు చెప్పడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఎమ్మెల్యే తన కుటుంబ సభ్యులతో సమ్మక్క సారలమ్మల జాతరకు వెళ్లే స్వేచ్ఛ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో లేదా అని ప్రశ్నించారు. క్యాన్వై ఎక్కేందుకు వెళ్ళనీయకపోవడంతో ఎమ్మెల్యే తన సతీమణి శాలిని రెడ్డి, కూతురు శ్రీనికారెడ్డితో కలిసి కరీంనగర్ మరియు వరంగల్ రహదారిపై బైఠాయించారు. బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో చేరుకొని మద్దతు పలికారు. సుమారు గంటపాటు రోడ్డుపై రాస్తారోకో చేపట్టడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో పోలీసులకు కౌశిక్ రెడ్డి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులకు బీఆర్ఎస్ నాయకుల మధ్య తోపులాట జరిగింది. ఒకరిద్దరు కార్యకర్తలను పోలీసులు బలవంతంగా వాహనంలోకి ఎక్కించేందుకు ప్రయత్నం చేయగా ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డు సభ్యుడిగా గెలవని ఓ అనామకుడికి సిపి, ఎస్పీలు గులాంగిరీలు చేయటం ఏంటని ప్రశ్నించారు. అధికారం చేతిలో ఉందని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
హుజూరాబాద్లో నిర్బంధం ఆందోళన తరువాత సాయంత్రం ఎమ్మెల్యే జాతరకు వెళ్లేందుకు పోలీసులు అనుమతించగా కుటుంబ సభ్యులతో కలిసి వీణవంక వెళ్లారు. స్థానిక సర్పంచ్ దాసరపు సరోజనతో కలిసి సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకున్నారు. అమ్మవారి వద్ద కొబ్బరికాయ కొట్టనివ్వకుండా పేద దళిత మహిళా సర్పంచులను అడ్డుకుంటున్నారంటూ పాడి కౌశిక్ రెడ్డి ఫైర్ అయ్యారు. అనంతరం గద్దెల వద్ద నుంచి కిందకి దిగాలని ఎమ్మెల్యేతో పాటు సర్పంచ్కు హుజూరాబాద్ ఏసీపీ మాధవి సూచించగా వారు దిగకపోవడంతో కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అరెస్టు చేసి సైదాపూర్ ఠాణాకు తరలించారు. కాగా ఎమ్మెల్యే సతీమణి శాలిని రెడ్డి కూతురు శ్రీనికాను ఏసీపీ మాధవి పోలీసులతో కలిసి అక్కడి నుంచి బయటకు లాక్కెళ్లారు.